హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ ఐటము. ఎక్కడ చూడండి, inti dosa 10 రూపాయలు, inti dosa 10 రూపాయలు. ఏ స్టేట్లో అయినా, ఆంధ్ర కానివ్వండి, తెలంగాణ కానివ్వండి, మీరు బెంగళూరు వెళ్ళండి, తిరుపతి వెళ్ళండి, చెన్నై వెళ్ళండి, ఎక్కడైనా మీకు ఇది కనిపిస్తుంది. అయితే దీన్ని ఎలా చేయాలో మనము తెలుసుకుందాము. నేను ఆంధ్ర సైడ్ వెళ్ళినప్పుడు పర్సనల్గా వాళ్ళు ఎలా ఈ పిండి కలుపుతారో తెలుసుకున్నాను. ఇక్కడ హైదరాబాద్లో అయితే మా ఇంటి దగ్గరే ఉంది, కానీ నేను ఎప్పుడూ పర్సనల్గా వెళ్ళలేదు, చూడలేదు. కాకపోతే అక్కడ పక్కన వాళ్ళు ఎలా చేస్తారు అని చెప్పారు, కానీ మెజర్మెంట్స్ మాత్రము తెలియదు అనమాట. కాకపోతే ఇది మంచి కాన్సెప్టే, ఎందుకంటే అందరూ 50 రూపీస్, 100లు, ఈవెన్ టిఫిన్ సెంటర్లో కూడా 35 రూపీస్ కదా dosa, ఎఫర్ట్ చేయలేరు కదా మామూలు వాళ్ళు. ఇది చాలా ఈజీగా తినగలుగుతారు. చాలా మంచి కాన్సెప్ట్ అని చెప్పొచ్చు. ఒక్కొక్కసారి బాగా ఆకలేసింది అనుకోండి, కారులో పోయే వాళ్ళు కూడా ఆగి తింటారు దీన్ని. అంత అందుబాటులోకి తెచ్చారు. చాలా మంచి కాన్సెప్ట్. అందరికీ కడుపు నిండుతుంది, పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు. స్కూల్కి వెళ్ళే పిల్లలు గబుక్కున ఇంట్లో చేయకుండా ఇక్కడ ఆగి ఏదో 20 రూపాయలకు 4 ఇడ్లీలు బాక్స్లో పెట్టుకోవటం, వెళ్ళటం, లేకుంటే dosa తినటం అలా చేస్తుంటారు. నేను చూస్తాను ఇవన్నీ. కాబట్టి ఇది మంచి కాన్సెప్టే. దీన్ని ఎలా చేయాలో మనం తెలుసుకుందాము. ఈవెన్ మన ఇంట్లో మన ఇంటికి వచ్చే మేట్స్ కానివ్వండి, మనకి హెల్పర్స్ కానీ వస్తే మనం ఈ మెథడ్ చెప్పొచ్చు. dosa వేసుకోవాలి అంటే కేజీ మినప్పప్పు 150 నుంచి 200 దాకా ఉంటుంది. మళ్ళీ బియ్యం అంత ఎఫర్ట్ చేయలేరు వాళ్ళు. ఈవెన్ 10 రూపీస్ కొనాలన్నా ముగ్గురు పిల్లలు వెళ్తే 30 రూపీస్ కావాలి. అలాంటి వాళ్ళకి మనము ఈ రెసిపీ చెప్తే హాయిగా ఎంజాయ్ చేస్తారు, తృప్తిగా తింటారు వాళ్ళు కూడా. కాబట్టి ఎవరైనా ఉంటే కూడా చెప్పండి దీని గురించి, బాగుంటుంది, అందరికీ అందుబాటులో ఉంటుంది. అయితే ఈ dosa ఎలా చేయాలో చూద్దాము. నేనైతే అక్కడ చీరాల, బళ్ళారి అటు సైడ్ వెళ్తే వాళ్ళు ఏం చెప్పారంటే 20 కేజీల బియ్యానికి వాళ్ళు 3 కిలోల మినపప్పు వేస్తారంట. నేను ఆ లెక్క ప్రకారమే వేసాను. ఒక 250 గ్రామ్స్ రేషన్ రైస్ తీసుకున్నాను. తీసుకొని అందులో లెక్క చూసుకుంటే ఒక 2 టేబుల్ స్పూన్స్ అలా వచ్చింది. నేను మాత్రం ఒక 4 టేబుల్ స్పూన్స్ నా దగ్గర పొట్టుపప్పు ఉండిందప్పుడు అది వేసుకున్నాను. చక్కగా వాళ్ళైతే హాఫ్ కేజీకి ఒక గుప్పెడు పిడికెడు మినప్పప్పు వేసుకొని కూడా చేసుకోవచ్చు. ఇది కడిగేసి నేను అక్కడ పక్కన నానబెట్టుకున్నాను. అయితే దీనికి ప్రాసెస్ ఏంటంటే, పిండి బియ్యం 250 గ్రామ్స్ తీసుకున్నాను కదా, అవి శుభ్రంగా కడిగి 11 o'clockకి కడిగాను మార్నింగ్. కడిగి 4 దాకా దాన్ని నానబెట్టాను.
నానపెట్టి వాళ్ళు కూడా అలా నానపెట్టి ఏం చేస్తారంటే ఈవినింగ్ దాన్ని బాగా ఆరపెట్టేస్తారు. ఆరపెట్టి మరకి పంపిస్తారనమాట. మనం అరిసెలకి పట్టించుకుంటాం కదా! అలా పిండి పట్టించేస్తారనమాట వాళ్ళు. పట్టించి కలుపుకుంటారు. నేను కూడా దాన్ని అలానే చేశాను. నేను 4 o'clockకి తీసేసి కాసేపు దాన్ని ఆరపెట్టుకున్నాను. కాకపోతే ఇది మంచి కొంచెం మనకి సీజన్ కాస్త వేడిగా ఉంటుంది కాబట్టి తొందరగా ఆరిపోతే, బాగా ఆరకూడదు. జస్ట్ ఒక 70% ఆరితే చాలు. తడి తడిగానే ఉండాలి. దాన్ని మిక్సీలో వేసుకుంటే మంచి మెత్తగా అయిపోతుంది. మనం దోశకి ఎలా వేసుకుంటామో అలాగే అవుతుంది. పిండి చక్కగా అవుతుంది తెల్లగా. దాన్ని మనము ఈ పిండిలో వేసి బాగా కలుపుకోవటమే అనమాట. అయితే నేను కూడా ఇది మా దగ్గర ఉండేవాళ్ళు కూడా రోజు ఈవినింగ్ 20 కిలోలు, 30 కిలోల బియ్యం ఇలాగే చేసుకొని వాళ్ళు అక్కడ మరకు పంపిస్తారనమాట. ఈ తడి బియ్యాన్ని ఇలాగే కలుపుకుంటారు వాళ్ళు కూడా. కాకపోతే నాకు మినప్పప్పు ఎంత వేస్తారో వీళ్ళు ఇక్కడ తెలీదు. తర్వాత నెక్స్ట్ డే చూడండి, ఆ పిండి బాగా పులిసింది, మంచి ఫర్మెంట్ అయింది. దీన్ని మనము దోశలు వేసుకోవటమే. ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. మామూలుగా మనము దోశలాగా వేయొచ్చు. మరి వాళ్ళు ఏమైనా సోడా వేస్తారేమో మనకు తెలియదు, కానీ ఇది కూడా బాగానే వచ్చింది. కాకపోతే కొంచెం వేడిగా తింటే బాగుంటుంది. కొంచెం మనమైతే కొంచెం నూనె అది ఎక్కువ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంకా లావుగా వేసుకుంటే కూడా ఇంకా హోల్స్గా వచ్చి మెత్తగా ఉంటుంది. వాళ్ళైతే కొంచెం లావుగా వేసి బాగా ఎక్కువగా చట్నీ అది ఇస్తారు కాబట్టి దాంతో తినేస్తారు కాబట్టి ఇది పెద్ద టేస్ట్ మనకి ఏం లేకుండా మనకి ఏమనిపించదు. తర్వాత నేను మరి ఇంట్లోకి కదా <laughs> కొంచెము ఎర్ర కారం వేసి కొంచెము ఆలు కర్రీ చేసి దానిపైన స్ప్రెడ్ చేసి masala dosa చేశాను. ఇది కూడా చేస్తారు వాళ్ళు, చేసి ఇచ్చాను. ఇట్లా ఓకే తినొచ్చు. మనమేమో ఒక మినపప్పు 3 గ్లాసుల బియ్యము లేకుంటే 2 గ్లాసుల బియ్యం అలా వేసుకుంటాం కదా. తప్పకుండా ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి.